నిన్న జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన మచ్చుకుర్తి అనిల్, గణేష్ మృతదేహాలు అంబులెన్స్ లో గురువారం మధ్యాహ్నం లక్షెట్టిపేట మండల ఇటిక్యాల గ్రామానికి చేరుకున్నాయి. ఇద్దరు స్నేహితులు ఒకే రోజు మృతి చెందడంతో ఇటిక్యాల గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. బంధువుల శుభకార్యానికి వెళ్లి ద్విచక్ర వాహనంపై తిరిగి వస్తుండగా బస్సు ఢీకొని రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన కానిస్టేబుల్ మచ్చుకుర్తి అనిల్ మృతదేహానికి గురువారం లక్షెట్టిపేట మండలం ఇటిక్యాల గ్రామానికి రామగుండం కమిషనరేట్ జిల్లా పోలీసు సంఘం అధ్యక్షులు పోచలింగం, పోలీస్ ఉన్నతాధికారులు చేరుకుని మచ్చకుర్తి అనిల్ మృతదేహానికి నివాళులు అర్పించారు. అనంతరం అనిల్ తల్లికి సిపి ఆదేశాల మేరకు అంత్యక్రియల ఖర్చుల నిమిత్తం ముప్పై వేల రూపాయలు అందజేసి అనిల్ కు రావాల్సిన బెనిఫిట్స్ అన్ని దగ్గరుండి అందజేస్తామని తెలిపారు. అనిల్ కుటుంబాన్ని Luxettipet S I Suresh, Dharmaram S I Praveen Kumar, special party S I Venkatesh, పోలీసులు ఉన్నతాధికారులు ఓదార్చి అండగా ఉంటామని తెలిపారు.
అయ్యా, నువ్వే ఇట్టా ఉంటే ఇంట్లో ఆడది ఏం చేస్తుంది చెప్పు? పిల్లలు భయపడతారు కదా బావా.
ఏమైందమ్మా?
ఏం కాలేదమ్మా.
లేదు మరి కవర్ పెట్టి.
నా కొడుకా, నువ్వు ఎంత పని చేసినావురా కొడుకా? నా కొడుకా, నీకు నౌకరంటే కాదురా కొడుకా. నా కొడుకా, నా కొడుకా, నువ్వు నౌకరు మీద బాధ పెట్టు కాదురా కొడుకా. నా కొడుకా, నువ్వు ఎన్ని రోజులు రా కొడుకా? నా కొడుకా, నా కొడుకా, నువ్వు అట్లా చేసావు. నా కొడుకా, ఇంతమంది చూడాలి రా కొడుకా.
సంబంధించిన
మీ డాడీ రాలేదు కాదురా కొడుకా.
ఖర్చు ఎట్లా పెడతారు అనేది
కమిషనర్ సారు, మన లక్ష్మీపేట ఎస్ఐ సార్.
ఆమె
రెండు ఏముంది?
మామ మామ. అన్న అన్న కొద్ది ఒకసారి.
నా కొడుకు ఇస్తామని జాబులకు వచ్చి నా కొడుకు నేను ఇక్కడ ఉండకుండా నేను వేరే కాడ ఉంటా. నా కొడుకు కట్టం చేసుకొని పైకి వచ్చిండు. నా కొడుకు ఈ నౌకరు ఉంటుంది అనుకున్నా నేను. నా కొడుకు
తలకి.
నా కొడుకు నా కొడుకు ఎట్లా జరిగింది అది ఒకటి చూసుకోవాలి సార్.
నువ్వు నీకు మాట చెప్పనమ్మా, నువ్వు ధైర్యం చేస్తే కాదు, ఉన్నదాన్ని నువ్వు గట్టిగా ఉంటేనే వీళ్ళంతా అదవుతారు. ఇంకా ఆయన మరి బా బామ్మ మనిషి ఎట్లుంటే చెప్పు.
నా నా కొడుకు నాకు కనిపించలేదు, ఇంకెట్లున్నాడో.
అట్లా కాదు. ఆ? తప్పదే ఇప్పుడు.